Hello everyone, this is Doctor Sushma Sarilla, consulting homeopath at Fidicus Homeopathy. ఈరోజు మనం డిస్కస్ చేసుకునే topic body changes. Body changes అంటే మనకు స్కిన్ లోపల ఏమేం చేంజెస్ అవుతున్నాయి అనేది ఫస్ట్ తెలుసుకోవడం ఇంపార్టెంట్. మీరు ఇక్కడ చూస్తే ఇది హెల్దీ స్కిన్, ఇది సెబేషియస్ గ్లాండ్, ఇది హెయిర్ ఫాలికల్, ఇది నార్మల్ స్కిన్. కానీ ఒకవేళ హార్మోనల్ చేంజెస్ వల్ల కానీ, లేదు అని అంటే పైన ఇందాక చెప్పిన కాజెస్ అండ్ రిస్క్ ఫ్యాక్టర్స్లో దేని వల్ల అయినా సీబం ప్రొడక్షన్ ఎక్కువ అయ్యి ఇక్కడ కెరాటినోసైట్స్ అనేవి ఉంటాయి, అంటే డెడ్ స్కిన్ సెల్స్ అన్నమాట. అవి కూడా సీబంతో పాటు ఎప్పుడు పైకి వచ్చేస్తూ ఉంటాయి. దాన్ని మనం స్క్రబ్బింగ్, మెకానికల్ are chemical చేసి తీస్తూ ఉంటాం. సో ఈ కెరాటినోసైట్స్ అండ్ సీబం అనేది ఇక్కడ బ్లాక్ అయిపోతుంది. బ్లాక్ అయిపోయిన తర్వాత మన బాడీ దగ్గర ఆర్ పైన ఉన్న బ్యాక్టీరియా లోపలికి వెళ్ళి ప్రాలిఫరేట్ అవుతుంది, అంటే పెరుగుతాయి. పెరగడం వల్ల ఇన్ఫెక్షన్ స్టార్ట్ అవుతుంది. ఇన్ఫెక్షన్ స్టార్ట్ అవ్వగానే డబ్ల్యూబీసీ వచ్చి ఇన్ఫ్లమేటరీ మీడియేటర్స్ అనేవి రిలీజ్ చేస్తూ ఉంటాయి. దానివల్ల ఇన్ఫ్లమేషన్, ఇన్ఫ్లమేషన్ అంటే రెడ్నెస్ డెవలప్ అవ్వడం, పెయిన్ డెవలప్ అవ్వడం, హీట్, ముట్టుకుంటే వేడిగా అనిపించడం అనేది ఈ లక్షణాలకు మనకు కనిపిస్తాయి. ఇవన్నీ ఉండడం వల్ల మనకి యాక్నే అనే సైజ్ పెరుగుతూ పోతుంది. స్టార్టింగ్ వైట్ హెడ్తో స్టార్ట్ అయ్యి సిస్ట్ అండ్ నాడ్యూల్స్ వరకు పెరిగిపోతుంది. ఎప్పుడైనా మనం pimple పాప్ చేసామనుకోండి, డబ్ల్యూబీసీ వల్ల ఎక్సుడేట్ అనేది ఫామ్ అయ్యి ఆ పస్సే మనకి బయటకు వస్తూ ఉంటుంది. అలా చేయడం వల్ల పిట్స్ అంటే స్కార్స్, గుంటలు కూడా పడిపోతాయి. వాటికి ఇంకా ఎక్స్ట్రా ట్రీట్మెంట్ పడుతుంది. మీరు ఒకవేళ యాక్నీ ప్రాబ్లమ్తో సఫర్ అవుతున్నారంటే, పర్మనెంట్ సైడ్ ఎఫెక్ట్స్ లేని మెడిసిన్ మీకు కావాలంటే Fidicus is the answer. Why Fidicus? ఇంతమంది హోమియోపతి డాక్టర్స్ ఉండగా అంటే we have two consultations and transparency is a main key. కన్సల్టేషన్స్లో we have online consultation and in person consultation. ఆన్లైన్లో మీరు ఆడియో అండ్ వీడియో కన్సల్టేషన్స్ కూడా అవైలబుల్గా ఉన్నాయి. మీరు అక్రాస్ the globe ఎక్కడున్నా ఇచ్చిన టైం స్లాట్లో కనుక మీరు ఆన్లైన్ కన్సల్టేషన్ చేసుకోవడం వల్ల we will deliver the medicines to you. ఒకవేళ అది ఇండియా, అక్రాస్ ఇండియా అయితే త్రీ బిజినెస్ డేస్, యూఎస్ అయితే four business days. If it is apart from U S and India, it will take at least five to six business days. In person కూడా మీరు దగ్గరున్న ఫిడికస్ హోమియోపతి హాస్పిటల్ చూసి ఒకసారి కన్సల్ట్ అవ్వండి. ఈ నెంబర్ మీద WhatsApp కానీ కాల్ కానీ చేసి మీ టైం స్లాట్ని బుక్ చేసుకోండి. ఫిడికస్, ఇక్కడ medicine high quality, transparency and we give a lot of attention to personal care as well. Thank you.
Fidicus Homeopathy.